Hey guys, welcome back. ఈరోజు ఏంటంటే మేము గణపతి బుకింగ్ చేస్తానికి పోతున్నాం. ఇలా కొంచెం ఎర్లీగానే పోతున్నాం. ఇక మాకు పండగ కొంచెం ముందే స్టార్ట్ అవుతుంది. ఇక మా వాళ్ళు అందరు రెడీ అయ్యారు. ఒక బండి తీసుకొని వెళ్తున్నాం. బండి మనోళ్ళదే. ఇవాళ వెళ్ళి ఎక్కడికంటే korutla వెళ్తున్నాం. ఆడ కొంచెం మంచిగా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంట, వాళ్ళు తెప్పిస్తారు. సో అది వెళ్తున్నాం. మన వాళ్ళందరూ రెడీ అయ్యారు. మా మామ ఏంటంటే ఇక్కడ దగ్గరుండి దగ్గరుండి తీసుకోమని చెప్తారు. ఇక మంచిగా తీసుకోవాలి.
చెప్పరా.
ఇక ఒకటి నీళ్ళ డబ్బా,
అయ్యో గణపతి చూడుస్తాను పోతాను.
అయ్యో ముంగట ఇద్దరు కూర్చున్నారు.
గణపతి గణపతి బుకింగ్ పోతాను రా.
నమస్తే మా మా టీంకి పెద్ద అయిననే.
చెప్పాలరా.
చలో మా ఊరు ధర్మానం పోతుంది.
ఆదివారం పక్కన లేకపోతే ఆదివారం పక్కన. ఇప్పుడు ఫోన్ చేసినావు, వాళ్ళకి ఫోన్ చేయవురా.
జీవితం ఏడుకొంత జీవితం ఏడుకొంత తెలుస్తలేదు. మొత్తానికైతే పోతాను. ఎవరు దొక్కుతాడు ఆట పెడతాడు బండ్లు.
గణపతి
మాకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయింది అనుకో.
ఇంతమంది అది చాలా
మధ్యలో జగిత్యాల దాకా వచ్చినాం. ఏ ఆగా జర ఆగలేవు. మధ్యలో ఎక్కడ అంటే ఇదే ఊరు, జగిత్యాలకు వచ్చినాం.
జైతలకు వచ్చినాం.
ఒకసారి
హాయ్ ఫ్రెండ్స్, జైతలకు వచ్చినాం ఫ్రెండ్స్.
చాయ్ తాగుతుంది, కొంచెం తలకాయ బాగా నొస్తుంది.
అలాగే మా వాళ్ళు
ట్రావెలింగ్ చేసేసి కొంతమంది ఆగిరు. బ్రో చాయ్ తాగుతుందా? కొంచెం తలకాయ బాగా నొస్తుంది. చల్ల చాయ్ తాగి మళ్ళీ స్టార్ట్ అవుతాం. జగిత్యాల కాడ ఒక రెండు నిమిషాలు చల్లటి చాయ్ తాగుదాం. అదే పూలు దా చాయ్ తాగుదాం. లేవు
ఎవరు
చాయ్ అవుతుంది బ్రో.
చాయనారా సేమ్ చాయ్ లేకనే ఉంది బ్రో.
ఎర్రగా ఉందని లేవు కొంప తీసి. మా టీమ్మేట్స్ అందరూ చాయ్ తాగుతారు. మొన్నటిదాకా అందంగా ఉండే ఇప్పుడు ఎందుకో అందంగా కనబడతలేనే. మా వాళ్ళు ఇంకా చాయ్ తాగుడు అయితే లేదు. మాదైతే అయిపోయింది. ముంగడికి పోతాను ఇక.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళిపోతున్నాం చాయ్ కానా చాయ్ తాగేసి అందరం బూతులు మాట్లాడతాను.
ఏ చాయ్ తాగుడు అయిపోయింది, ఇక పోతాను.
చలో చలో, మొత్తానికి అయితే మేము ఎక్కడ korutla korutla వచ్చినాం. మొత్తానికి అయితే రోడ్డు మీద పార్కింగ్ పెట్టి ఇంతకుముందు బండి కూడా వచ్చింది, వాళ్ళు కూడా దీనికోసం వచ్చినట్టున్నారు. గణపతులు మంచిగా పెద్ద పెద్ద ఉన్నాయి. కొన్ని చెప్పులు అయితే వేసుకొని చెప్పులు వేసుకున్నాక పోదాం. చలో బండి ఇక్కడ పెట్టేసినాం. మాకు మంచిగా కూర్చుంటుంది వీలు ఉంటుందని తెప్పలేసినాం. అదొకటి నీళ్ళ టిన్ను కూడా వేసుకొచ్చినాం, ఆ సంచి సాటుకు పెట్టినాం వాడన్ని ఎత్తుకోవద్దా అని. సంతోషిని కళా ఆర్ట్స్ అంట. సరే మరి ఇంట్లోకి పోయి చూద్దాం. ఈ మొత్తం ఇప్పటికైతే అంత పెద్ద పెద్ద ఉన్నాయి. ఇక మొత్తానికైతే ఇళ్ళకైతే ఎంటర్ అయినాం. ఒక ఆరు సంవత్సరాల కిందట అనుకుంటా నాకు తెలిసి ఇంట్లో తీసుకుపోయినాం మేము. అప్పుడు నేను చిన్నపిల్లాన్ని, I mean ఇప్పుడు కూడా చిన్నపిల్లానే, కొంచెం గడ్డం వచ్చింది అంతే. గివ్ అయితే మస్తు ఉన్నాయి గణపతులు. ఒకసారి లోపలికి పోయి చూద్దాం. బాగా పెద్దగా ఉన్నాయి ఇవి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏ dude bro wait bro, I'm coming.
తీసుకో బ్రో.
మొత్తం ప్యాకింగ్ చేసి పెట్టిరు. మా దాన్ని పెద్దగా ఉన్నాయి. ఒకసారి దాని పక్క పండింది సార్, ఎంత ఉంటుందో చూద్దాం. ఆ చేయి అంత దొడ్డు లేడీడు. అంటే ఇది బాగా పెద్దగా ఉంది. ఇంత పెద్ద గణపతి మా మండపంలో పడుతుంది. సో మేము చిన్న గణపతి చూద్దాం ఒకసారి ఒకసారి, ఎందుకంటే మీకు చూపిద్దామని అలా పోయినా. మా వా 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 అన్ని గణపతులు కాదు, ఈ గణపతి కాదు. శివుడు తాండవం ఆడుతాండి పక్క, నంది, శివుడు, ఆవిడ ఏ ఏ కోనే చువా సారీ
పాపం అలా తెలియదు.
అరే
ఒక నిమిషం, మీరు ఎప్పుడైనా గణపతి చూసిరా? ఇది గణపతి అంటారు.
తంతరు కూడా. మన ఇది మూషిక వాహనం ఒకటి, శివుడు, నాగసర్పం, నంది, డమరుకం. టూ మచ్, చాలా హైట్ ఉంది. ఒక పదిహేను పద్దెనిమిది ఆ హైట్లు ఉంటాయి కావచ్చు అది. అంత హైట్ మన మా మండపంలో పడుతుంది. సో కొంచెం చిన్న దాని గురించి వెతుకుతాను.
ఇక అట్లనే టీఎస్వి మోడు అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ కాదు, టీఎస్వి గేమింగ్ అని యూట్యూబ్లో ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోరి.
టిఎస్వి ఈ ఛానల్ పేరు నీకే తెలుస్తలేదా?
అంటే ఇవరకు రెండు సార్లు ఇవరకు రెండు సార్లు చేంజ్ చేసిన పేరు.
టిఎస్వి గేమింగ్ ఆ ఛానల్ మనోడు పబ్జి ఆడతాడు ఎక్కువ. వేరు వేరు చిన్న చిన్న సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయరు కొద్దిగా, పైసలు అవసరం ఉన్నది బాగా.
సబ్స్క్రైబ్ పైసలు వస్తాయి.
మా ఎలన్ మస్క్ మామని అడిగిన, అల్లుడు ఎప్పుడు వస్తున్నావు యూట్యూబ్లో కానీ అడిగిండు.
అడిగిండట.
అరే మామ నీది ట్విట్టర్గా యూట్యూబ్లోకి ఎందుకని నేనన్నా.
వాళ్ళు ఎవరో కూడా తెలియదు నాకైతే.
తర్వాత అన్నాడు, ఓరి బాడకవు నువ్వు టెస్లా కంపెనీలో జాబ్ చేస్తా అంటే కదా అంటే,
అయిపోయింది
అంటే జాబ్ చేయనంటే చదువుకో అన్నట, మనం చదువుకోలే.
మన అసలే పెద్ద చదువులే. Okay right oh bro, it's
ఇక అందుకే యవ్వ గోసపుకులం మదని అది తిట్లత్త ఏ తిట్టు కాదు కానీ అది ఇక గోస పాడుగాడు ఇట్లా పాడైందని నేను పోయి మొన్న టెన్త్కి అప్లై చేస్తే నీ అక్క వాడు ఫ్రాడ్ అని తెలిసింది. వాడు పదివేలు తీసుకుంటే వాడు పదివేలు తీసుకుంటే
ఓ my God, ఒక్క నిమిషం. అయిపోయిందా?
ఆగున్నది ఇంక అయిపోదు, ఆగాగు.
ఇప్పుడు అయిపోతా
వాడు పదివేలు తీసుకున్నాడని పోలీస్ స్టేషన్లోకి పోతే వాడు పోలీసు నాకు సీమకోడి కావాలన్నమాట. వాని సీమకోడి ఖరీదు ఐదు వేలు, నాకు వచ్చేటి పదివేలు. ఇక వానికి ఏమి ఇవ్వాలి చెప్పు నేను.
అయిపోయిందా? పాపం అని గోసాడు చెప్పుకున్నాడు. కానీ చూడు, టీఎస్వి గేమింగ్ మనోడే ఛానల్, ఒకసారి చూడు, దానికి తోడు సబ్స్క్రైబ్ చేయరు.
సబ్స్క్రైబ్ చేయరు
బాబా నేను ఈ మాదిరిగా గణపతి అయితే ఇంతవరకు చూసిందో చూడలేదు, నాకు అంత ఐడియా లేదు. కానీ
అంటే మనతో సెలబ్రిటీలు ఆడతారు మరి.
వావ్, it's unbelievable. బాగా పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటి పద్దెనిమిది ఇరవై ఫీట్లు ఉంటాయి కావచ్చు. This is మా ఎన్ని ఫీట్లు ఉంటుంది?
నేను ఎన్నున్నా ఐదు ఫీట్లు ఉంటా, ఐదు ఫీట్లు మా మూడు వందలు ఉంటా, పదిహేను ఫీట్ పదిహేను ఫీట్లు అంటారు. ఏ మూడు ఫీట్లు లేవు, దానికి రెండు ఉంటుంది.
విష్ణుమూర్తి, అర్జునుడు, వీళ్ళిద్దరు గణపతిని తీసుకొని పోతారు. వావ్, అవసరం. ఇంత పెద్ద సంఘర్షణలో ఒక ముచ్చట ఏంటంటే మా వాళ్ళకి ఇద్దరు బండి పట్టుకొని పోయారు, వాళ్ళు ఎటు పోయారో తెలియదు. ఇంకో మనిషి ఆన్లైన్ తప్పిపోయిండు పాపం. అది కనబడతాను ఎర్ర షర్ట్ మనిషి. అయినా మన ముంబై నుంచి వెళ్ళి వాళ్ళు వీడియో కాల్ చేసిరట, మేము చూస్తా ఉన్న వాళ్ళే చూపించుకుంటూ అలానే ఉండిపోయిండు. మేము బండి ఎక్కితే అంటే పాపం ఇంత మనిషి బాగా ఘోరంగా ఉన్నాడు. ఏమందా మా వాళ్ళు ఆల్రెడీ లోపలికి ఇంత
నీకు పంపిరు అడుగు, నీకు పంపితే గిట్ట
కమింగ్ సూన్ అట ఇంకా కమింగ్ సూన్ అన్నది ఇక.
ఏంటి
అది మళ్ళీ ఫోటో వచ్చింది, అది ఫోటో నచ్చింది, అది పూరా రింకు
ఇంకో పంపు, ఇంకో పంపు చేద్దాం.
ఇవన్నీ ఇంకా పెయింట్ కాలేదు, అంటే మేము కొంచెం బాగా ఎర్లీగా వచ్చినాం కాబట్టి.
గిట్ట కూర్చోవద్దురా. ఐదు నిమిషాలు ఇప్పుడు ఆమె దగ్గరికి వచ్చి గిట్ట కూర్చుంటా.
వావ్, ఇది బాగుంది. ఇంకా పెయింటింగ్ ఇది బుకింగ్ అయిపోయినట్టుంది నాకు తెలిసి. కొబ్బరికాయ ఉడ్డిరే
లోపల పెద్ద
గణపతి అంటే బాబాయ్ ఒక్కసారి ఈ టైప్లో మనం పెడదాం.
ఎడ పెడతాం మనం ట్యాబ్లెట్.
ఎడి పెడతాం ఈ టైప్లో మనం
ఎంత ఉంది గణపతి బ్రో?
ఎడి పెట్టచ్చు మనకి ఈ టైప్లో.
My God,
సతీదా ఎక్కువ టైం వేసేదా?
వామ్మో. అబ్బా మామ, ఇట్లా ఒక్కసారన్నా మామ ఇంత పెద్ద గణపతి పెట్టాలి మనం.
అరే గిన్నె దించిన గణపతి మొత్తం చాలు చేతి.
ఒక్కసారన్నా ఇంత పెద్ద గణపతి పెట్టాలి. కొద్ది పెద్దలు చేతిలో కూర్చోవచ్చు ఈజీగా. మా అంటే మంచి హైట్ అంటే ఇరవై ఫీట్లు ఉంటాయి కావచ్చు, ఇరవై ఫీట్లు ఉంటా, ఒక పదిహేను ఫీట్లు ఉంటాయి కావచ్చు నాకు తెలిసి. హైట్ మాత్రం మస్తు ఉన్నాయి. చేతి బాగా పెద్దగా ఉన్నాయి అబ్బా. ఇంత పెద్ద గణపతి మన దగ్గర మా ఊళ్ళు ఎవరు పెట్టరు. అంటే అంత పెద్ద స్పేస్ లే అన్నమాట అంత. అందు గురించి ఎక్కడ అన్ని చిన్న చిన్నవి పెడతారు. ఓ my God, మామూలుగా లేదు గణపతి. మంచిగా ఉన్నాయి గణపతులు పెద్దగా. ఒక్కసారైనా మా ఊళ్ళో gangaputra గణపతి ఇంత పెద్ద గణపతి పెట్టాలి, అదొక డ్రీము. ఈ ఎంత ఖర్చు అయినా మంచిగా ఒక్కసారి అయితే మా ఊళ్ళతో ఒకసారి పెట్టియాలి అంతే. ఒక లెవెల్, ఒక వేరే లెవెల్లో ప్లాన్ చేయాలి. ఇక దానికి ఎంత ఖర్చు అయినా అని మనది కొంచెం పెద్దది, మన కులం పెద్ద కులం కాబట్టి బాగా మంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అవుతుంది. మా వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు కానీ ఒక్కసారి ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసారంటే ఇవన్నీ ఖచ్చితంగా చేస్తారు. అంత టాలెంట్ ఉన్నాయి మన వాళ్ళకు. ఇవి రెండు సేమ్ గణపతులు. ఈ పెయింట్ బినా పెయింట్ ఏనుగు మీద ఉన్నది. గణపతులు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ. వావ్, మా వాళ్ళతో ఒకసారి ఇంత పెద్ద గణపతి ఖచ్చితంగా పెట్టియాలి. అది ఒక మేడారంలో హైలైట్ అయిపోవాలి. gangaputra గణపతి అంటే వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పటికైతే ఒక బాగా మంచి పేరు ఉన్నది మా ఊళ్ళే. నంది మేడారం గంగాపుత్ర గంగాపుత్రులు అంటే గణపతి ఒక వేరే లెవెల్ ఉంటుంది. బాగా మంది ఫేమస్ అన్నమాట మాది. రండి చూడండి, మస్తు. మా వాళ్ళు వేరు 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 నాకు కూడా తెలియదు. నేను ఫోన్ చేయాలి ఇప్పుడు, వీళ్ళకి ఏం చేయాలి? ఓకే, నేను అలాగైతే ఫోన్ చేస్తా ఒకసారి.
లేదా?
వేరే కాడ పోతా.
ఇంతకుముందు నేను తప్పానా ఇప్పుడు, సారీ, ఇంతకుముందు మావాడు తప్పాడు, ఇప్పుడు నేను తప్పానా. ఇక మళ్ళీ నన్ను తీసుకుపోయేందుకు బండి పట్టుకొని వచ్చారు వీళ్ళు.
ఏ రామదాసు
ఇది మళ్ళా
గింత ఘోరంగా అయిపోయింది.
అచ్చా మల్లన్న
కానీ అక్కడ దాని గణపతికి ఏం హైలైట్ ఉంది తెలుసా?
మల్లన్న
ఇది ఇలా లుంగి ఆడతారు కదా, లుంగి అది ఒక్కటే మంచిగా పెడతాను.
కట్టచ్చా?
మంచిగా వచ్చి లేకపోతే అలగా ఉండదా?
అల్కా ఉంటుంది కానీ మళ్ళీ నేను అనుకున్నాను.
ఏ నాకు పానం అంతా నీళ్ళు అవుతుంది
గణపతి చూసి ఎట్లుందో
బ్రో, పానం అంతా నీళ్ళు అవుతుంది బ్రో, దాన్ని చూపెట్టకు నాకు. ఈ గణపతి ఓకే, లుక్ మాత్రం మంచిగా ఉంది కానీ సరే ఈ గణపతి ఓకే, బట్ హైట్ బాగా అవుతుంది, లుక్ మంచిగా ఉంది సింపుల్గా, మన Mumbai style look okay, but ఇదేంటంటే హైట్ ఎక్కువ ఉంది. సో ఇది కూడా మా మండపంలో ఉంటుంది. మాది మండపం ఏంటంటే కొంచెం చిన్నగా ఉండే, ఫస్ట్ హైట్ ఉండే కానీ కొంచెం లోపల మట్టి పోసుడే బట్టి బాగా హైట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది లుక్ మాత్రం చాలా బాగానే నచ్చింది. అది ఈ ఎండ కొడుతుంది ఇవాళ, కొంచెం చల్లగా ఉన్నా అయిపో, కానీ మా వాళ్ళు మాత్రం ఘోరంగా తిరుగుతారు ఈసారి. బ్రో బ్రో కొంచెం మెల్లవనియా అయిపోయిందన్నా ఓకే. అయితే ఎన్ని తిరిగినా కానీ మా వాళ్ళు కొంచెం అంటే హైట్ ఉంటాయి, మనకు తగ్గట్టు నచ్చినట్టు ఉండలేవు. సో మళ్ళీ వేరే దగ్గరికి వచ్చినాం. ఇది అంటే గణపతులు అన్నీ మంచిగా ఉన్నాయి, హైలైట్ ఉన్నాయి, కానీ ఏంటంటే హైట్ ఉన్నాయి, అంత హైట్ ఉన్నాయి. సో మండపంలో మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మళ్ళీ ఒక ప్లేస్కి వచ్చినాం. ఈ చిన్నగా ఉన్నాయి కావచ్చు అనుకున్నాం కానీ ఇవి కూడా టూ మచ్ హైట్. ఓ పదిహేను ఫీట్లు ఉంటుందా?
పదిహేనా ఉంటుంది.
పదిహేను ఫీట్లు ఈజీగా అవుతుంది. కానీ గణపతులు మాత్రం చాలా బాగున్నాయి. ఇది ఒకటి, ఇంకొకటి ఇది మస్తు ఉంది ఇది. Bro hey hey hello, okay no problem. అందరు బిజీగా ఉన్నారు, ఎవరు చూస్తలేరు. సో ఇది కూడా బాగుంది, బాగుంది కాదు చాలా బాగుంది ఇది.
భయ్యా అటు లేవు బ్రదర్, అటు ఏం లేవు, అన్ని ఇక్కడనే ఉన్నాయి డిస్ప్లేలు.
ముంబై స్టైల్లో ఉన్నాయి ఇవన్నీ. లాల్ బాగ్ చా రాజాజీ. రెండు గంటలు అవుతుంది తిరిగి తిరిగి నేను పడతాను. అంటే మనం అన్నీ ఉన్నాయి కానీ మన తగ్గట్టు దొరుకుతలేదు. ఇది ఒకటి ఎంట్రన్స్లో మన ఆంజనేయుని కలర్లో వేసి ఇది ఒకటి పెట్టారు. ఇది వచ్చేసి విరూపాక్ష కళా ఆర్ట్స్, విరూపాక్ష. ప్రజెంట్ ఇద్దరే పోతున్నాం, ఇంకో ఇద్దరు. చిన్నగా ఉంది గణపతి, కానీ గణపతి మాత్రం
హలో, అరే అది మన విరూపాక్ష ముంగడుతుందిరా.
గణపతులు మాత్రం ఇది చాలా అంటే చాలా బాగుంది.
మంచిగా చూసినా కానీ రామకృష్ణ ఆరు ఫీట్లు ఉన్నాయి.
ఇది ఇది I think ఇది దీని పేరేం పేరు, ఆయిల్ పెయింట్ సంథింగ్ ఏదో ఉన్నది.
ఇట్లా బండి పట్టుకో.
కానీ లుక్ మాత్రం చాలా బాగుంది ఇది. అది ఇది చాలా బాగుంది, చిన్నది, ఒక ఫైవ్ ఫోర్ ఫీట్స్ ఉంటుంది కావచ్చు నాకు తెలిసి, నాలుగు ఫీట్లు అనుకుంటా. మంచిగా ఉంది. మరి ఇంత చిన్నది కాదు, కొంచెం హైట్లో. ఓ my God, అయిపోయిందా? వావ్, అవసరం.
జరుగుతుంది కానీ కమలేశ్వరం
గణపతి సూర్యుడిని ఎందరు పెట్టుకున్నావు, మంచిగా ఉంది. korutla మొత్తం తిరిగినాం. పెరికిట్లో గణపతులు. ఇది శ్రీదేవిక ఎంట్రన్స్లోనే కుక్కలు చూపెట్టింది. పెద్దగా ఉన్నాయి మంచిగా, బాగా పెద్దగా ఉంది.
ఇంకా లేవు రే,
అర్థం కాలే.
ఇది గణపతి అక్కడ
సగం రేటు దీనికే పెట్టలేదు.
ఏ ముంబై స్టైల్ మొత్తం ఇట్లే ఉంటాయి, ఇంకెట్లా ఉంటాయి.
గుర్రానికి పెట్టాలి. ఇక్కడ చూద్దామా?
ఇది మంచిగా ఉంది, మనకు తగ్గట్టు ఉంది. బట్ మా వాళ్ళు ఏమంటారు అంటే చేతిలో లడ్డు పెడుతుంది కావన్నాడు ఖచ్చితంగా. ఇక మరి ఏం చేద్దాం,
ఎక్కడ ఉన్నాయి అసలు?
అది బాగా హైట్ ఉన్నాయి ఇక. ఈ ఆడికి పడ్డది మళ్ళీ కన్ను.
ఇంకోటి ఇంకోటి షెడ్యూల్ ముంగట
బ్రో ఇప్పుడు మళ్ళా అన్నా, ఏ ఇప్పుడు చేతి ఖచ్చితంగా ఉండాలా? ఓ ఇప్పుడు
నాయత్ గుర్రం ఉన్నది, తలకాయ నాయత్ గుర్రం ఉన్నది.
కాదు, నిమజ్జనం రోజు గణపతిని లేని అనేసి గుర్రాన్ని నాడు స్టేజ్ కాడ పెట్టుకున్నాం. ఏ వస్తుంది
దుర్గమ్మ అనుకుంటా ఇది. వా అవసరం.
పాత పాత మొత్తం
ఎన్నిసార్లు చెప్తున్నా అంటారు.
ఈ ఫోటో కూడా దిగిన
ఇది కాదా మామ? ఇప్పటికైతే ఈ గణపతి నచ్చింది. ఒక సెవెన్ ఫీట్స్ ఉంటాం అనుకుంటా నాకు తెలిసి, ఏడు ఫీట్లు. అంటే దీనికి దీంతో పాటే స్టాండ్ కూడా వచ్చేసింది. ఇది నెమలి అనుకుంటా, మా అల్లునే వస్తుంది చూడు అని. ఇవంటే బాగా పెద్ద ఉన్నాయి. హనుమంతుడు వస్తాడు. వావ్, మంచిగా ఉంది.
ఇదన్నీ తిరిగి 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 లాస్ట్ ఫైనల్కి అయితే ఇది ఒక్కటి వచ్చింది ఇప్పటికి, అంతేనా? అంటే ఇది ఒక ఆప్షన్ మనకు తగ్గట్టు ఒక ఎనిమిది తొమ్మిది ఫీట్లు అవుతుంది, ఎనిమిది ఫీట్లు అనుకుంటా నాకు తెలిసి.
అరే గిదే గిది ఇట్లా
ఓకే, అయితే సేమ్ ఇగో ఇది ఒకటి ఉంది.
వాళ్ళు ఏమంటారు అక్కడ?
ఇది ఎట్లా అంటే ముంబై ముంబై స్టైల్ ఇది.
విద్యుత్ మంచిగా
ఇప్పుడు ఆయిల్ పెయింట్
కొంచెం హైట్ ఉన్నది మన తగ్గట్టు తొమ్మిది ఫీట్ దాకా వస్తుంది. అరే
నైన్ ఫీట్లు. అది
పది ఫీట్లు అవుతుంది ఇంకో కిరీటం అది వెనక వస్తే
ఇంకా కిరీటం లేదుగా మా
ఇంకా రాయిగా రావు, గింతే ఉంటుంది.
ఉన్నాయట ఉన్నాయి అన్నాడు.
లేదు, దీనిది మా గైట్కి ఉన్నది. ఇది ఫైనల్ అనిపిస్తుంది ఇప్పటికైతే, ఇంకా సెట్ కాలేదు.
రావు, గింతే అది. నేను పనిచేస్తాడు.
ఇంకొక లోపల
ఓల్డ్ మోడల్
ఏడు ఫీట్ల ఎనిమిది ఎనిమిది ఫీట్ల వస్తుందిరా.
ఎనిమిదిన్నరనా?
ఎనిమిదిన్నర వస్తుంది.
బరోబర్ బాబాయ్, కరెక్ట్గా సరిపోతుంది తెలుసా. ఎనిమిది తొమ్మిది వేసుకో.
కిరీటం బిరీటం ఏమి ఉండదు కాబట్టి అది.
చల్లో డూట్స్ అని మొత్తం అలసిపోయినాం పొద్దున్న నుంచి తిరిగి తిరిగి తిరిగి. ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్లో వచ్చినాం. ఇది ఒకటి కనబడ్డది, కనబడతానే ఇలా అది బ్లూ కలర్ది ఫైనల్ చేస్తారు. ఫైనల్ ఇంకా కాలేదు, జస్ట్ ఇంకా మాట్లాడతారు. నాకు తెలిసి అయ్యే ఛాన్స్ ఉంది ఇదైతే. ఇంతకుముందు అట్లే అనుకున్నాం కానీ అది ఫెయిల్ అయిపోయింది. <laughs> ఇది అవుతుంది నాకు తెలిసి.
దగ్గర ఎంత పడుతుంది? మాట చెప్పాలి థర్టీ అన్న పీస్ గుర్తుపట్టకుండా అవుతుంది. గుర్తుపట్టకుండా నాకు అంత కాదు కానీ మనం డెమో చేయడానికి టైం దొరకదని ఇలా నైట్ ఒకటి రెడీ అవుతుంది కంపల్సరీ. చిన్నదన్నా చిన్నది అది లాల్ బతాలో సేమ్ చిన్నది కూడా ఉంది. ఈ మోడల్ ఏంటంటే కంపల్సరీ పోయేటి మోడల్. సేమ్ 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 చిన్నది సేమ్ ఇవి ఎప్పుడు నడిచే మోడల్. లుకింగ్ మంచిగా ఉంటాయి, సింపుల్ ఉంటాయి, లుకింగ్ మంచిగా ఉంటాయి. ఇక చిన్న వాటికి ఇట్లా మీడియం పెద్దది కూడా ఉంటుంది, దానికి కూడా ఇట్లా ఉంటుంది.
సారీ, హాయ్ హాయ్. మొత్తానికి అయితే గణపతి బుకింగ్ చేసినాం. ఇది మా గణపతి. మన వాళ్ళందరూ ఫోటోలు దిగుతారు. ఎన్ని తొమ్మిది ఫీట్లు ఉన్నది గణపతి. ఇక మా గండం ఇది తొమ్మిది ఫీట్ల గణపతి. మా ఇది ఈ బ్యాక్గ్రౌండ్ అది ఉన్నది కదా, అది తీసేస్తారు. అది ఉంటే కొంచెం బాగా హైట్ అవుతుంది, పది పదకొండు ఫీట్లు అవుతుంది. సో అది తీసేస్తే మాకు తొమ్మిది ఫీట్లు అవుతుంది. సో అది మనకు మండపంలో సెట్ అవుతుంది. లుక్ బాగుంది. ఇంకా కలర్ వర్క్ ఇంకా జరగలేదు. కలర్ వర్క్ కొంచెం ఇంకా టైం పడుతుందంట. మనకు నచ్చిన కలర్ వేస్తారంట. అది మన గణపతి, రైట్.
అరే టేప్ అనుకున్నా, టేప్ అనుకో టేప్.
యాక్చువల్లీ ఈ గణపతి బుక్ చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినాం. సో ఇది ఫైనల్గా మన గణపతి పది ఫీట్ల నారు ఉన్నది. అంటే ఇంకా కలరింగ్ వర్క్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఇంకొక టూ త్రీ డేస్లో స్టార్ట్ చేస్తారు. ఇది పది ఫీట్ల నర ఉన్నది గణపతి. ఎట్లుందో ఒకసారి చూసి చెప్పుర్రి జరంత గట్టిగా.